గీతాదత్ నిజానికి లతా మంగేష్కర్కు సాటి కాగల ప్రఖ్యాత గాయకురాలు. కానీ వివాహం ఆమె జీవిత ప్రగతికి అడ్డుకట్ట వేస్తే అల్కాహాల్ ఆమె జీవితాన్నే బలి తీసుకుంది. ఇప్పుడు గనక గీతాదత్ పాటలు వింటుంటే ఎన్ని మంచి మంచి పాటలు అనిపిస్తుంది. ఒకదానిని మించి మరొకటి వీణులకు విందుగా ఉంటాయి. ఈ సందర్భంగా గీతాదత్ పాడిన 2-3 మంచి పాటల్ని గుర్తు చేసుకుందాం. వీటిని పాటల రూపంలో కాకుండా పదాల రూపంలో మీకు గుర్తు చేయడానికి ప్రయత్నిస్తాను. మొదటిగా ఒక హుషారైన పాట, ఐ దిల్ బుఝే బతాదే తూ కిస్ పే ఆ గయా హై, వో కౌన్ హై జో ఆకర్ ఖ్వాబో మే ఛా గయా హై. ఈ పాట భాయ్ భాయ్ చిత్రంలోనిది. దీనికి మదన్ మోహన్ సంగీతం సమకూరిస్తే పాటల రచయిత రాజేందర్ కిషన్. రెండవ పాట కూడా హుషారుగానే ఉంటుంది. బాబూజీ ధీరే చల్నా, ప్యార్ మే జరా సంభల్నా, హా బడే ధోకే హై బడే ధోకే హై is రాహ మే. ఇది గురుదత్ నటించిన ఆర్పార్ చిత్రంలోనిది. దీనికి ఓపి నయ్యర్ సంగీత దర్శకుడు, పాటల రచయిత మజ్రూహ్ సుల్తాన్పురి. ఈ పాట ఇంకా హుషారుగా ఉంటుంది. మేరా నామ్ చిన్ చిన్ ఛూ చిన్ చిన్ ఛూ బాబా చిన్ చిన్ ఛూ, రాత్ చాందిని my ఔర్ తూ, hello mister how do you do. ఇది హౌరా బ్రిడ్జ్ చిత్రంలోనిది. దీనికి సంగీతం ఓపి నయ్యర్, సాహిత్యం కమాల్ జలాలాబాదీ. ఈ పాట విషాదంతో నిండింది. వక్త్ నే కియా క్యా హసీ సితమ్, తుమ్ రహే నా తుమ్ హమ్ రహే నా హమ్, వక్త్ నే కియా. ఇది కాగజ్ కే ఫూల్ చిత్రంలోనిది. సంగీతం ఎస్డి బర్మన్, సాహిత్యం కైఫీ ఆజ్మీ. మరో మంచి పాట, న జాओ సయ్యా छुड़ा के भैया, कसम तुम्हारी मैं रो पड़ूंगी, मचल रहा है सुहाग मेरा, जो तुम न होते तो क्या करूंगी, न जाओ सैया छुड़ा के भैया. ఇది గురుదత్ నటించిన సాహెబ్ బీబీ ఔర్ గులాం చిత్రంలోనిది. సంగీతం హేమంత్ కుమార్, సాహిత్యం షకీల్ బదాయిని. ఇలా ఎంతో ప్రత్యేకమైన మధురమైన పాటలు ఈమె గొంతు నుండి మనం వినవచ్చు. ఇలా ఎంతోమంది శ్రోతల్ని అలరించే సమయంలోనే ఈమె జీవితాన్ని కూడా వివాహం రూపంలో దురదృష్టం వరించింది. జీవితాన్ని విషాదమయం చేసింది.
గీతాదత్ పుట్టింది స్వాతంత్రానికి ముందు ఇప్పటి బంగ్లాదేశ్లో. అసలు పేరు గీతా ఘోష్ రాయ్. సంపన్న జమీందారీ కుటుంబం. 1940లో అక్కడ ఆస్తులు భూములు వదిలి కలకత్తా నగరానికి తరలి వెళ్ళారు. 1942లో బాంబేకు వెళ్ళి అక్కడ ఒక అపార్ట్మెంట్లో నివాసం ఉన్నారు. అప్పటికి గీతాదత్ వయసు 12 సంవత్సరాలు. హనుమాన్ ప్రసాద్ అనే అతను ఈమెను సంగీతం నేర్పి భక్త ప్రహ్లాద సినిమాలో పాట పాడటానికి 1946లో అవకాశం ఇచ్చాడు. హిందీ సినీ దర్శకుడు నటుడు గురుదత్ తన బాజీ సినిమాలో పాటల రికార్డింగ్ సమయంలో గురుదత్కు గీతాదత్కు ప్రేమ మొదలైంది. 1953లో అది వివాహంగా మారింది. ఈ దంపతులకు ముగ్గురు కుమారులు. అక్కడి నుండే ఆమె జీవితాన్ని దురదృష్టం వెంటాడింది. గీతాదత్ భర్త గురుదత్ ప్రఖ్యాత దర్శకుడు, నటుడు కూడా. అప్పటి అతని సినిమాల్లో హీరోయిన్ వహీదా రెహమాన్తో ప్రేమలో పడటంతో సంసారంలో పొరఛాయలు మొదలయ్యాయి. అప్పుడే ఆమె మద్యానికి బానిసగా మారటం మొదలైంది. అయినా ఎస్డి బర్మన్, ఓపి నయ్యర్ ఈమెతో సినిమాలలో పాడించాలని ప్రయత్నించారు. కానీ మద్యానికి అలవాటు పడి వారి అంచనాలకు తగ్గట్టు పాడలేకపోవటంతో వారు ఆమె అవకాశాన్ని ఆశా భోస్లేకి ఇచ్చారు. అప్పటితో ఆమె సింగింగ్ కెరీర్ పతనమైపోయింది. ఆ సమయంలోనే భర్త గురుదత్ నిద్రమాత్రలు మింగి చనిపోవటం జరిగింది. ఎంతవరకు నిజం అన్నది పక్కన పెడితే వహీదా రెహమాన్ ప్రేమలో భగ్న ప్రేమికుడుగా మారి అతను ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పుకుంటారు. అప్పటికి గీతాదత్ ఆరోగ్యం క్షీణించటం, ఆర్థిక సమస్యలు చుట్టుముట్టటం జరిగాయి. ఆల్కహాల్కు ఎడిక్ట్ అవటంతో లివర్ చెడిపోయి నరాల జబ్బు కూడా తోడయి 20th July 1972లో ఈమె తన 41వ సంవత్సరంలో లోకాన్ని వీడటం జరిగింది. నిజంగా గీతాదత్ జీవిత చరిత్ర వింటే ఎంతో బాధేస్తుంది. చిన్న వయసులోనే అసువులు బాసింది. సంగీత రంగంలో ఎంతో ఉన్నత స్థితిలో ఉండగానే ఈమె వివాహ జీవితం ఈమె విషాదాంత జీవితానికి నాందిగా మారటం దురదృష్టం అనవచ్చు. కానీ మద్యానికి అలవాటు పడి దానికి బానిసగా మారి ఆమె జీవితాన్ని, కెరీర్ను చేతులారా పాడు చేసుకోవటమే కాక తన జీవితానికి విషాదాంత ముగింపునిచ్చింది. ఇలా ఎంతోమంది సినిమా రంగంలో. కానీ వీరి పాటలతో మనకు ఆనందాన్ని ఇస్తూ బ్రతికే ఉంటారు. గీతాదత్ స్మృతులు తలుచుకోవటం, వీలైతే కొన్ని పాఠాలు నేర్చుకోవటం అంతే కదా మనం చేయగలిగింది.
ఈ వీడియో స్క్రిప్ట్ మరియు వాయిస్ మీ Subhani, Khayal Subhani. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you. Me Subhani.